ఓం శాంతి. ఈరోజు మురళి 14/9/2025 సండే. అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యం. మురళి యొక్క రివైజ్ డేట్ 18/1/2007లో బాబా నడిపించిన మురళి. మురళి యొక్క హెడ్లైన్: ఇప్పుడు స్వయంని విముక్తులుగా చేసుకొని మాస్టర్ ముక్తిదాతలుగా అయ్యి అందరికీ ముక్తినిప్పించేందుకు నిమిత్తులుగా కండి. టైం దగ్గరకు వస్తుంది కాబట్టి బాబా ఒకటే చెప్తున్నారు మనకి, స్వయంని అన్ని బంధనాల నుండి, కర్మ బంధనాల నుండి విముక్తి చేసుకోండి, ఇతరులను కూడా విముక్తి చేయండి, మాస్టర్ ముక్తిదాతలుగా కండి. ఇదే సమయం సమీపంగా ఉండేదానికి గుర్తు. దానికి మనం దగ్గరకు వచ్చింది టైం అంటే మనం చేయాల్సిన పనిని బాబా చెప్తున్నారు. ఈరోజు స్నేహసాగరుడైన బాప్దాదా నలువైపులా ఉన్న స్నేహి పిల్లలను చూస్తున్నారు. 18 జనవరి మురళి కదా, తో స్నేహి పిల్లలను చూస్తున్నారు. రెండు రకాలైన పిల్లలను చూస్తూ హర్షితులవుతున్నారు. ఒకరేమో లవ్లీనులైన పిల్లలు, మరొకరేమో లవ్లీ పిల్లలు, లవ్లీనులయ్యే పిల్లలు అంటే బాబా యొక్క ప్రేమలో మునిగిపోయే పిల్లలు. రెండవ వారేమో లవ్లీ పిల్లలు, ప్రియమైన పిల్లలు. ఇరువురి స్నేహం యొక్క అలలు బాబా వద్దకు అమృతవేళ కన్నా ముందు నుండే చేరుకుంటున్నాయి. పిల్లలు ప్రతి ఒక్కరి హృదయం నుండి నా బాబా అనే పాట ఆటోమేటిక్గా మ్రోగుతోంది. బాప్దాదా హృదయంలో కూడా నా పిల్లలు, అల్లారు ముద్దు పిల్లలు, బాప్దాదాల శిరోకిరీటం వంటి పిల్లలు అనే పాటనే వెలువడుతోంది. ఈరోజు స్మృతి దినము కారణంగా అందరి మనస్సులలో స్నేహము యొక్క అల ఎక్కువగా ఉంది. అనేక మంది పిల్లల యొక్క స్నేహపు ముత్యాల మాలలు బాప్దాదాల మెడలో స్మరించబడుతున్నాయి. బాబా కూడా తమ స్నేహపు బాహువుల మాలను పిల్లలపైన వేస్తున్నారు. బేహద్ బాప్దాదా యొక్క బేహద్ బాహువులలో ఇమిడిపోయారు. ఈరోజు అందరూ విశేషంగా స్నేహపు విమానంలో చేరుకున్నారు కదా. మరియు దూర దూరాల నుండి కూడా మనస్సు యొక్క విమానంలో అవ్యక్త రూపంలో, ఫరిస్తా రూపంలో చేరుకున్నారు. సాకారంలో స్థూలంగా స్నేహం అనే విమానంలో కూర్చొని మధుబనానికి చేరుకుంటే, ఎవరైతే మధుబనానికి సాకారంగా చేరుకోలేదో వాళ్ళందరూ కూడా బాబా అంటున్నారు, బేహద్ స్నేహంతో అశరీరి యొక్క లేదా ఫరిస్తా స్వరూపం యొక్క స్మృతిలో ఇమిడి ఉన్నారు. నన్కే బాబా అంటున్నారు, బాబా కూడా తమ స్నేహపు బాహువుల మాలను పిల్లలపై వేస్తున్నారు. అవ్యక్త రూపంలో ఫరిస్తా రూపంలో చేరుకున్నారు. పిల్లలందరికీ బాప్దాదా ఈరోజు స్మృతి దినము మరియు సమర్థ దినము యొక్క కోట్ల రెట్ల ప్రియ స్మృతులను ఇస్తున్నారు. ఈ రోజు ఎన్నో స్మృతులను కలిగిస్తుంది మరియు ప్రతి స్మృతి క్షణంలో సమర్థులుగా తయారు చేస్తుంది. బాబా అంటున్నారు. 18 జనవరి కాబట్టి బాబా అంటున్నారు, ప్రతి స్మృతి క్షణంలో సమర్థులుగా తయారు చేస్తుంది. స్మృతుల యొక్క లిస్టు క్షణంలో స్మృతిలోకి వచ్చేస్తుంది కదా. స్మృతి ముందుకు వస్తూనే సమర్థత యొక్క నశ కలుగుతుంది. సో బాబా అంటున్నారు, బాప్దాదా దగ్గరికి పిల్లల యొక్క స్మృతి దినానికి సంబంధించిన ప్రియ స్మృతులు చేరుకున్నాయి. అయితే ఈ స్మృతి దినం రోజు ఎన్ని స్మృతులు, ఒక్క స్మృతి గుర్తుపెట్టుకుంటే కూడా సమర్థంగా మనము తయారవుతాము అని బాబా చెప్తున్నారు. సమర్థత యొక్క నశ కలుగుతుంది. మొట్టమొదటి స్మృతి ఉంది కదా, బాబాకు చెందిన వారిగా అయ్యాక బాబా ఏ స్మృతిని కలిగించారు? మీరు కల్పపూర్వము భాగ్యవాన్ ఆత్మలు. ఈ మొట్టమొదటి స్మృతి ద్వారా ఏ పరివర్తన వచ్చిందో గుర్తు చేసుకోండి. ఆత్మాభిమానులుగా అవ్వడం ద్వారా పరమాత్మ అయిన తండ్రి యొక్క స్నేహపు నష ఎక్కింది. నష ఎందుకు కలిగింది? హృదయపూర్వకంగా మొట్టమొదటి స్నేహపు పదము ఏమని వెలువడింది? నా మధురమైన బాబా. మరియు ఈ ఒక్క బంగారు శబ్దం వెలువడడంతో ఏ నష కలిగింది? నా బాబా అని అనడంతో, తెలుసుకోవడంతో, అంగీకరించడంతో సర్వ పరమాత్మ ప్రాప్తులను తమ ప్రాప్తులుగా చేసుకున్నారు. అనుభవం ఉంది కదా, నా బాబా అని అనడంతో ఎన్ని ప్రాప్తులు మీవిగా అయిపోయాయి. ఎక్కడైతే ప్రాప్తులుంటాయో అక్కడ స్మృతి చేయాల్సిన అవసరం ఉండదు. స్వతహాగానే స్మృతి కలుగుతుంది, సహజంగానే స్మృతి కలుగుతుంది. ఎందుకంటే అవి నావిగా అయిపోయాయి కదా. బాబా ఖజానా నా ఖజానాగా అయిపోతుంది. కావున నాది అనే దానిని స్మృతి చేయాల్సిన అవసరం ఉండదు. స్మృతి ఉండనే ఉంటుంది. నాది అనేది మర్చిపోవడం కష్టమవుతుంది. స్మృతి చేయడం కష్టం అవ్వదు. ఏదైనా నాది అనుకున్న దాన్ని మర్చిపోయేది కష్టం, కానీ స్మృతి చేసేది కష్టం కాదు. నా శరీరం అనే అనుభవం అవుతుంది కదా, దాన్ని ఎప్పుడైనా మర్చిపోతారా? మర్చిపోరు కదా. ఎందుకని? అది నాది కదా. కావున ఎక్కడైతే నాది అనేది వస్తుందో అక్కడ సహజంగానే స్మృతిలో ఉంటుంది, గుర్తుంటుంది. కావున నా బాబా అన్న ఒక్క పదము యొక్క స్మృతి సమర్థాత్మగా చేసేస్తుంది. భాగ్య విధాతను, తరగని ఖజానాల దాతను మీవారిగా చేసుకున్నారు.
మీరు ఇటువంటి అద్భుతమును చేసే పిల్లలే కదా. పరమాత్మ పాలన యొక్క అధికారులుగా అయిపోయారు. పరమాత్మ యొక్క పాలన అయితే మొత్తం కల్పమంతటిలో ఒకేసారి లభిస్తుంది. ఆత్మలు మరియు దేవాత్మల పాలన లభిస్తుంది. కానీ పరమాత్మ పాలన కేవలం ఒక్క జన్మకు మాత్రమే లభిస్తుంది. కావున ఈనాటి స్మృతి సమర్థి దినం రోజు పరమాత్మ పాలన యొక్క నశ మరియు సంతోషం సహజంగానే గుర్తున్నాయి కదా. ఎందుకంటే ఈరోజు ఈ వాయుమండలం సహజంగా స్మృతిని కలిగించే వాయుమండలం. కావున ఈరోజు సహజయోగులుగా ఉన్నారా లేదా ఈరోజు కూడా స్మృతి యొక్క యుద్ధం చేయాల్సి వచ్చిందా? ఎందుకంటే ఈ రోజుని స్నేహపు రోజు అని అంటారు. కావున స్నేహము శ్రమను సమాప్తం చేసేస్తుంది. స్నేహము అన్ని విషయాలను సహజం చేసేస్తుంది. కావున అందరూ ఈరోజు విశేషంగా సహయోగులుగా ఉన్నారా లేదా కష్టం ఏమైనా వచ్చిందా? ఎవరికైతే ఈరోజు కష్టం వచ్చిందో వారు చేతులెత్తండి. ఎవరికి రాలేదా? అందరూ సహజయోగులుగా ఉన్నారు కదా. అచ్చా, ఎవరైతే సహజయోగులుగా ఉన్నారో వాళ్ళు చేతులెత్తండి. అందరూ సహజయోగిలేనా? ఈరోజు మాయకు అనుమతి ఇచ్చాము, మరి ఈరోజు మాయ రాలేదా? ఈరోజు మాయకు వీడ్కోలు చెప్పేశారా అడుగుతున్నారు బాబా. బాబా స్మృతి దినం రోజంటే ఆటోమేటిక్గా బ్రహ్మబాబా యొక్క గుణగానం చేస్తా మర్చిపోతాం కదా, అవన్నీ స్మృతులు ఏవి గుర్తులో ఉండవు. అది బాబా అంటున్నారు. ఈరోజు మాయకు వీడ్కోలు ఇచ్చేశారు కదా. అచ్చా, ఈరోజు వీడ్కోలు చెప్పేశారు, అందుకు అభినందనలు. ఇలాగే స్నేహంలో ఇమిడి ఉన్నట్లయితే మాయకు సదాకాలికంగా వీడ్కోలు చెప్పినట్లవుతుంది. ఎందుకంటే ఇప్పుడు 70 సంవత్సరాలు పూర్తి అవుతోంది. కావున బాప్దాదా ఈ సంవత్సరమును న్యారా సంవత్సరము, సర్వుల ప్రియమైన సంవత్సరము అంటారు. శ్రమ నుండి ముక్తంగా ఉండే సంవత్సరం, సమస్య నుండి విముక్తంగా అయ్యే సంవత్సరం జరుపుకోవాలని ఇష్టపడుతున్నారు. శ్రమ నుంచి ముక్తులయ్యే సంవత్సరం, సమస్యల నుండి ముక్తులయ్యే సంవత్సరంగా జరుపుకోవాలని ఇష్టపడుతున్నారు. ఇది మీ అందరికీ కూడా ఇష్టమేనా? ముక్తి సంవత్సరాన్ని జరుపుకుంటారా? ఎందుకంటే ముక్తిధామంలోకి వెళ్ళాలి కదా. అనేక దుఃఖిత అశాంత ఆత్మలకు ముక్తిదాతలైన బాబా నుండి సహచరునిగా ఈ ముక్తిని ఇప్పించాలి. కావున మాస్టర్ ముక్తిదాతలు మీరు. ఎప్పుడైతే స్వయం ముక్తులుగా అవుతారో అప్పుడే ముక్తి సంవత్సరాన్ని జరుపుకుంటారు కదా. ఎందుకంటే బ్రాహ్మణాత్మలైన మీరు స్వయం ముక్తులుగా అయ్యి అనేకులకు ముక్తినిప్పించేందుకు నిమిత్తులుగా అవుతారు. ఒక్క భాష ఏదైనా ముక్తినిప్పించేందుకు బదులుగా బంధనంలో బంధింప చేస్తుందో, సమస్య యొక్క ఆధీనంగా చేస్తుందో, అది ఇలా కాదు అలా ఒకే ఒక భాష. అది ఏమి మనల్ని ముక్తికి బదులుగా ఇంకా ఇరికిపిస్తుంది బంధనాల్లో. అది ఏ భాష మాట్లాడతారు మీరు అంటే, ఇలా కాదు అలా, అలా కాదు ఇలా. సమస్య వచ్చినప్పుడు ఇలా కాదు అలా అని అంటారు. ఇలా జరగకపోయి ఉంటే అలా జరిగి ఉండేది కాదు అని అంటారు. ఇవన్నీ సాకులు చెప్పే ఆటలు. ఇవన్నీ సాకులు చెప్పే ఆటలు. బాప్దాదా అందరి ఫైలుని చూశారు. మరి ఫైల్లో ఏం చూశారు? మెజారిటీ వారి ఫైలు ప్రతిజ్ఞ చేసే పేపర్తో నిండి ఉంది. ప్రతిజ్ఞ చేసే సమయంలో చాలా హృదయపూర్వకంగా చేస్తారు, ఆలోచిస్తారు. కానీ ఇప్పటి వరకు ఫైల్ చాలా పెద్దగా పెరిగిపోతూ ఉండడం బాబా గమనించారు. కానీ ఫైనల్ అవ్వలేదు. ఫైల్ ఏమో చేస్తున్నారు కానీ ఫైనల్ కాలేదు. ప్రాణం పోయినా కానీ ప్రతిజ్ఞ పోకూడదు అని దృఢ ప్రతిజ్ఞ గురించి అంటారు కదా. కావున బాప్దాదా ఈరోజు అందరి ఫైళ్లను చూశారు. చాలా మంచి మంచి ప్రతిజ్ఞలను చేశారు. మనసుతో కూడా చేశారు, రాసి కూడా ఇచ్చారు. మరి ఈ సంవత్సరం ఏం చేస్తారు? ఫైలుని పెంచుతారా లేదా బాబా అంటున్నారు ప్రతిజ్ఞ ఫైనల్ చేస్తారా? ఏం చేస్తారు? మొదటి లైన్ వాళ్ళు చెప్పండి, పాండవులు వినిపించండి, టీచర్లు వినిపించండి. ఈ సంవత్సరం బాప్దాదా ఏ ఫైల్ అయితే పెరిగిపోతుందో దాన్ని ఫైనల్ చేయమంటున్నారు. ఫైల్లో పేపర్లు పెంచుతారా? ఏం చేస్తారు? <laughs> ఫైనల్ చేస్తారా? తల వంచాల్సి వచ్చినా, మారాల్సి వచ్చినా, సహించాల్సి వచ్చినా, వినాల్సి వచ్చినా, ఏమైనా కానీ మారాల్సిందే అని ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళు చేతులెత్తండి. చూడండి, టీవీలో అందరి ఫోటోలు తీయండి. 2, 3, 4 టీవీలు ఉన్నాయి కదా, అన్ని వైపులా ఫోటో తీయండి. ఈ రికార్డు నుంచండి, బాబాకు ఈ ఫోటో తీసివ్వండి. టీవీ వారు ఎక్కడున్నారు? బాప్దాదా కూడా ఈ ఫైల్ యొక్క లాభాన్ని తీసుకోవాలి కదా. అచ్చా, అభినందనలు. మీకోసం మీరు చప్పట్లు కొట్టండి అంటున్నారు బాబా. చూడండి ఏ విధంగా ఒకవైపు సైన్స్ వారు, ఇంకొక వైపు భ్రష్టాచారులు, మూడవ వైపు పాపాచారులు, అందరూ తమ తమ కార్యాల్లో ఇంకా వృద్ధిని పొందుతూ ఉన్నారు. ఎవరెవరు డిపార్ట్మెంట్లో వాళ్ళు వాళ్ళు వృద్ధి అవుతా ఉన్నారు.
చాలా కొత్త కొత్త ప్లాన్లను తయారు చేస్తూ ఉన్నారు. మరి మీరైతే విశ్వరచయిత పిల్లలు కదా, మరి మనమేం ప్లాన్లు చేస్తున్నాం? కావున మీరు ఈ సంవత్సరం ఎటువంటి నవీనత యొక్క సాధనమును తయారు చేయాలంటే దానితో ప్రతిజ్ఞ దృఢమైపోవాలి. ఎందుకంటే అందరూ ప్రత్యక్షతని కోరుకుంటారు. ఎంత ఖర్చు చేస్తున్నారు, అనేక స్థానాల్లో పెద్ద పెద్ద కార్యక్రమాలను చేస్తున్నారు, ప్రతి వర్గం వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఏ సేవ చేసినా అది నోటి ద్వారా సేవ చేసినా కేవలం నోటి ద్వారా సేవ చేయకండి. మనస వాచ మరియు స్నేహము సహయోగ రూపీ కర్మలు ఒకే సమయంలో మూడు సేవలు కలిసి జరగాలి, వేరువేరుగా జరగకూడదు. ఒకే సేవలో బాప్దాదా ఏ రిజల్ట్ అయితే చూడాలనుకుంటున్నారో అది కనిపించడం లేదని గమనించారు. ప్రత్యక్షత జరగాలని మీరు కూడా ఇష్టపడతారు. ఇప్పటి వరకు ఇంతకు ముందు కన్నా రిజల్ట్ చాలా బాగుంది, అందరూ బాగుంది బాగుంది అంటున్నారు. కానీ మంచిగా కావాలి అనే ప్రత్యక్షత జరగడం, మంచిగా కావాలి అనడం ప్రత్యక్షత జరగడం. బాగుంది కాదు, అచ్చా హై అచ్చా హై కాదు, అచ్చా బనునా హై, మేము కూడా మంచిగా కావాలి అని చెప్పడం ప్రత్యక్షతకు గుర్తు. కావున ఇప్పుడు ఒకే సమయంలో మనసా వాచ కర్మణాలలో స్నేహి సహయోగిగా కావాలి. బ్రాహ్మణులు తోడుగా ఉన్నా బయట వారు సేవ కోసం నిమిత్తులుగా అయినా కానీ సహయోగమును మరియు స్నేహాన్ని ఇవ్వాలి. ఇదే కర్మణా సేవలో నంబర్ తీసుకోవడం. వీరు ఇలా చేశారు కదా, కావుననే ఇలా చేయాల్సి వచ్చింది, స్నేహానికి బదులుగా కొద్ది కొద్దిగా అనవలసి వచ్చింది అనే భాషను వాడకండి. బాబా అన్న పదమును బాబా బాబా అంటున్నారు అన్న భాషను వాడకండి. ఇది చేయాల్సిందే, అనాల్సిందే, చూడాల్సిందే ఇలా కాదు. ఇన్ని సంవత్సరాలలో చూసేశారు, బాప్దాదా వదిలేశారు, అలా కాదు, ఇంకోలా చేస్తూ ఉన్నారు. కానీ ఇలా ఎప్పటి వరకు? బాప్దాదాతో అందరూ ఆత్మిక సంభాషణలో మెజారిటీ బాబా ఈ పరదా ఎప్పుడు తెరుచుకుంటుంది అని అడుగుతున్నారు. ప్రత్యక్షత పరదా ఇది ఎప్పటి వరకు నడుస్తుంది అని అడుగుతారు. అప్పుడు బాప్దాదా ఈ పాత భాష, పాత నడవడిక, నిర్లక్ష్యపు భాష, చేదు భాష ఎప్పటి వరకు?
ఇలా ఎప్పటి వరకు అని బాప్దాదా కూడా ప్రశ్నిస్తున్నారు. మీరు జవాబు చెప్తే బాప్దాదా కూడా వినాశనం ఎప్పుడవుతుందో చెప్తారు. ఎందుకంటే బాప్దాదా వినాశనం యొక్క పరదాను ఇప్పుడు కూడా ఈ క్షణంలో కూడా తెరవగలరు. కానీ మొదట రాజ్యం చేసేవారు సిద్ధం కావాలి కదా. కావున ఇప్పటి నుంచే ఏర్పాట్లను చేస్తూనే సమాప్తిని సమీపంగా తీసుకురండి. ఏ విధమైన బలహీనత యొక్క విషయంలోనైనా కారణాన్ని వినిపించకండి, నివారణ చెయ్యండి. ఈ కారణం ఉంది కదా. బాప్దాదా రోజంతటిలో పిల్లల ఆటను చూస్తూ ఉంటారు. పిల్లలపైన ప్రేమైతే ఉంది, కావున అదే ఆటనైతే చూస్తూ ఉంటారు. బాప్దాదా యొక్క టీవీ చాలా పెద్దది. ఒకే సమయంలో మొత్తం ప్రపంచమంతా కనిపించగలదు. నలువైపులా ఉన్న పిల్లలు కనిపించగలరు. అది అమెరికా అయినా, బాబా అంటున్నారు, గూడుగావ్ అయినా అన్నీ కనిపిస్తాయి. కావున బాప్దాదా ఎన్నో ఆటలు చూస్తారు. వాయిదా వేసే భాష చాలా బాగుంటుంది. ఈ కారణం ఉంది కదా, బాబా నా తప్పు లేదు, ఇతను ఇలా చేశాడు కదా, వారైతే చేశారు, కానీ మీరు దానికి పరిష్కారం ఇచ్చారా? కారణమును కారణంగా ఉండనిచ్చారా లేదా నివారణ లేకి మార్చారా? బాబా మీ ఆశ ఏమిటి అని అందరూ అడుగుతారు కదా. కావున బాప్దాదా ఆశని వినిపిస్తున్నారు. బాప్దాదాకు ఒకే ఆశ ఉంది, నివారణ కనిపించాలి, కారణం సమాప్తమైపోవాలి, సమస్య సమాప్తమైపోవాలి, సమాధానం ఏర్పడుతూ ఉండాలి. ఇది జరగగలదా? మొదటి లైన్ వారు చెప్పండి, మీ తలైతే ఊపండి, వెనక ఉన్నవారు చెప్పండి, ఇది జరగగలదా? కావున రేపు టీవీ తెరిస్తే టీవీలో తప్పకుండా చూస్తారు కదా. రేపు టీవీ చూస్తే అది ఫారెన్ వారైనా లేదా ఇండియా వారైనా, చాలా చిన్న ఊర వారైనా, చాలా పెద్ద రాష్ట్రం వారైనా ఎక్కడా కారణం కనిపించదా? పక్కా. ఇందులో అవును అని అనడం లేదు. ఇది జరుగుతుందా? చేతులు ఎత్తండి. చేతులు చాలా బాగా ఎత్తుతారు. బాప్దాదా సంతోషపడతారు. చేతులు ఎత్తడం ఒక అద్భుతం. పిల్లలకు సంతోషపెట్టడం వస్తుంది. ఎందుకంటే బాప్దాదా చూస్తారు, కోట్లాది మందిలో ఏ ఒక్కరిగానో, ఆ కొందరిలోనూ ఏ ఒక్కరిగానో నిమిత్తులుగా అయ్యారు. ఇప్పుడు ఈ పిల్లలు తప్ప ఇంకెవరు చేస్తారు? మీరే చేయాలి కదా. కావున బాప్దాదాకు పిల్లలైన మీ పైన ఎన్నో ఆశలు ఉన్నాయి. మిగిలిన వారు ఎవరైతే వస్తారో వారు మీ స్థితిని చూసి సరిపోతారు.
తోడుగా ఉంటారు, తోటివారిగా అవుతారు మరియు తోడుగా నడుస్తారు మరియు బ్రహ్మాబాబాతో పాటు రాజ్యంలోకి వస్తారు. ఈ ప్రతిజ్ఞ చేశారు కదా. ఇప్పుడు తోడుగా ఉంటే, తోడుగా నడిస్తే సేవలో సహచరులుగా ఉన్నట్లే కదా. మరి ఇప్పుడు ఏం చేస్తారు? చెయ్యి అయితే చాలా బాగా ఎత్తారు, బాప్దాదా సంతోషించారు. కానీ ఎప్పుడు ఏ విషయంలోనైనా బాబా అంటున్నారు, ఏ విషయం వచ్చినా ఈ రోజుని, ఈ తారీఖుని, ఈ సమయాన్ని గుర్తుంచుకోండి. మేము ఏ చేయి ఎత్తాము అన్నది ఆలోచించండి, అప్పుడు సహాయం లభిస్తుంది. బాబా అంటున్నారు, అప్పుడు సహాయం లభిస్తుంది. ఏ రోజు మనం ఏ తేదీ రోజు ఇవన్నీ ప్రతిజ్ఞలు చేసినాము అనేది చూసుకుంటే అప్పుడు బాబా నుంచి మనకు సహాయం లభిస్తుంది. ఇప్పుడు కూడా ఉన్నాం మరియు ప్రతికల్పము మేమే అవ్వాలి అని మీరు ఆలోచిస్తున్నారు కదా. ఇది పక్కానేనా? లేక 2 సంవత్సరాలు తయారై 3వ సంవత్సరం జారిపోతారా? ఇలాగైతే జరగదు కదా. కావున మేమే నిమిత్తులం, మేమే కోట్లలో ఒక్కరిగా ఆ కొందరిలో ఒక్కరిగా అవుతాం అని సదా గుర్తుంచుకోండి. కోట్లలో కొందరిగా అయితే అయ్యారు కదా, మీరు ఆ కొందరిలోనూ ఏ కొందరిగానో అవుతారు. ఈరోజు స్నేహం యొక్క రోజు. స్నేహంలో ఏమైనా చేయడం కష్టం కాదు. కావున బాప్దాదా ఈరోజే అందరికీ స్మృతిని కలిగిస్తున్నారు. బ్రహ్మాబాబా పైన పిల్లలకు ఎంత ప్రేమ ఉంది అనేది చూశారు. శివబాబాకి ఎంతో సంతోషం కలుగుతుంది. నలువైపులా చూశారు. ఒక వారం రోజుల విద్యార్థి అయినా, 70 సంవత్సరాల విద్యార్థి అయినా, ఈరోజు 70 సంవత్సరాల వాళ్ళు మరియు 7 రోజుల వాళ్ళు ఇద్దరూ ఇమిడి ఉన్నారు. కావున శివబాబా కూడా బ్రహ్మాబాబా పైన పిల్లలపైన ఉన్న ప్రేమను చూసి హర్షితులవుతున్నారు. ఈ రోజుకి సంబంధించిన ఇంకా సమాచారం వినిపించాలనా? ఈరోజు అడ్వాన్స్ పార్టీ కూడా బాప్దాదా ముందు ఇమర్జ్ అవుతుంది. బాబాతో పాటు ముక్తిధామం యొక్క ద్వారాలను ఎప్పుడు తెరుస్తారు అని అడ్వాన్స్ పార్టీ వాళ్ళు కూడా మిమ్మల్ని తలుచుకుంటున్నారు. మాకు తారీఖు చెప్పండి అని ఈరోజు మొత్తం అడ్వాన్స్ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు. మరి ఏం జవాబు చెప్పాలి? ఏం జవాబు చెప్పాలో చెప్పండి. జవాబు చెప్పడంలో ఎవరు చురుకైన వారో చూద్దాం. బాప్దాదా అయితే తొందరలో తొందరగా అయిపోతుంది అని అంటారు. కానీ ఇందులో బాబాకు పిల్లలైన మీ యొక్క సహయోగం కావాలి. అందరూ తోడుగా వెళ్తారు కదా. తోడుగా వెళ్తారా లేదా ఆగి ఆగి వెళ్తారా? మీరు తోడుగా వెళ్ళేవాళ్లే కదా. తోడుగా వెళ్ళడం మీకు ఇష్టమే కదా బాబా అడుగుతున్నారు.
మరి సమానంగా అవ్వాల్సి ఉంటుంది. తోడుగా వెళ్ళాలంటే సమానంగా కావాలి. తోడుగా వెళ్ళాలంటే సమానంగా కావాల్సి ఉంటుంది. సామెత కూడా ఉంది కదా, చేతిలో చెయ్యి ఉండాలి, తోడులో తోడు ఉండాలి. కావున చేతిలో చెయ్యి అనగా సమానం. కావున దాదీలు చెప్పండి, ఏర్పాట్లు అవుతున్నాయా? దాదీలు చెప్పండి, దాదీలు చెయ్యెత్తండి, దాదాలు చెయ్యెత్తండి. మిమ్మల్ని పెద్ద దాదాలని అంటారు కదా. కావున దాదీలు దాదాలు చెప్పండి. ఏదైనా తారీఖుందా? ఇప్పుడు కాకపోతే మరెప్పుడూ లేదు అన్నారు. మరి ఇప్పుడు కాకపోతే మరెప్పుడూ లేదని అంటే దాని అర్థం ఏమిటి? ఇప్పుడు సిద్ధంగా ఉన్నట్లేనా? జవాబైతే బాగా ఇచ్చారు దాదీలు. పూర్తి అవ్వాల్సిందే కదా. ప్రతి ఒక్కరూ, చిన్నవాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, అందరూ బాబా ముక్తు కావాలంటున్నారు, సమస్య వద్దంటున్నారు, కారణాన్ని నివారణ రూపంలో మార్చుకోండి అంటున్నారు, దృఢ ప్రతిజ్ఞ చేయండి అంటున్నారు. 7 రోజుల పిల్లలు కూడా బాధ్యులే. ఎందుకంటే చేతిలో చెయ్యి వేసి నడవాలి కదా. బాబా ఒంటరిగా వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, కానీ బాబా వెళ్ళలేరు, తోడుగా వెళ్ళాలి. బాబా యొక్క ప్రతిజ్ఞ కూడా ఉంది, మరియు పిల్లలైన మీ యొక్క ప్రతిజ్ఞ కూడా ఉంది. ప్రతిజ్ఞను నిర్వర్తించాలి కదా, నిర్వర్తించాలి కదా. అచ్చా, నలువైపుల నుండి ఉత్తరాలు, స్మృతి పత్రాలు, ఈమెయిల్స్, ఫోన్లు చాలా చాలానే వచ్చాయి. ఇక్కడికి మధుబనానికి కూడా వచ్చాయి, అలాగే వతనానికి కూడా వచ్చాయి. ఈరోజు బంధనాలలో ఉన్న మాతలు స్నేహభరితమైన మనస్సు యొక్క ప్రియ స్మృతులు బాప్దాదా వద్దకు చేరాయి. బాప్దాదా ఇటువంటి స్నేహి పిల్లలను ఎంతగానో స్మృతి చేస్తారు, ఆశీర్వాదాలను ఇస్తారు. అచ్చా, నలువైపులా ఉన్న స్నేహి పిల్లలకు, లవ్లీ మరియు లవ్లీనులైన పిల్లలిరువురికి సదా బాబా యొక్క శ్రీమతానుసారంగా ప్రతి అడుగులోనూ కోట్ల రెట్ల సంపాదనను జమ చేసుకునే నాలెడ్జ్ఫుల్ పవర్ఫుల్ పిల్లలకు, సదా స్నేహితులు కూడా మరియు స్వమానదారులు కూడా, అలాగే సన్మానదారులు కూడా, ఈ విధంగా సదా బాబా యొక్క శ్రీమతమును పాటించే విజయులైన పిల్లలకు, సదా బాబా యొక్క ప్రతి అడుగులో అడుగు వేసే సహజయోగి పిల్లలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. వరదానం, లైన్ క్లియర్గా ఉండడము అనే ఆధారం పైన నంబర్ 1గా పాస్ అయ్యే ఎవరెడీలుగా కండి. లైన్ క్లియర్గా ఉండాలి, ఈ ఆధారంతో నంబర్ 1గా పాస్ కండి.
సదా ఎవరెడీగా ఉండడం బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత. మీ బుద్ధి లైన్ ఎంత స్పష్టంగా ఉండాలంటే బాబా ద్వారా ఏ సూచన లభించినా ఎవరు రెడీగా ఉండగలగాలి. ఆ సమయంలో ఏమీ ఆలోచించాల్సిన అవసరం ఉండకూడదు. అకస్మాత్తుగా ఒకే ప్రశ్న వస్తుంది, ఇక్కడే కూర్చుండిపోండి లేదా ఇక్కడికి చేరుకోండి అనే ఆర్డర్ వస్తుంది. అప్పుడు ఏ విషయము లేదా సంబంధం గుర్తుకు రాకూడదు. అప్పుడే నంబర్ 1గా పాస్ కాగలరు. కానీ ఈ పరీక్షలన్నీ అకస్మాత్తుగా వస్తాయి. కావున ఎవరు రెడీగా ఉండండి. స్లోగన్: మనసుని శక్తిశాలిగా చేసుకునేందుకు ఆత్మకు ఈశ్వరీయ స్మృతి మరియు శక్తి యొక్క భోజనాన్ని పెట్టండి. ఈశ్వరీయ స్మృతి, శక్తిశాలి సంకల్పాలే ఆత్మకు శక్తిశాలి భోజనం. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు లగన్ యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగంను జ్వాలాస్వరూపంగా తయారు చేసుకోండి. ఎప్పుడైతే యోగంలో కూర్చుంటామో అప్పుడు ఆత్మాభిమానులుగా అయ్యేందుకు బదులుగా సేవ గుర్తుకొస్తూ ఉంటుంది అని చాలామంది పిల్లలు అంటూ ఉంటారు. కానీ ఇలా జరగకూడదు. ఎందుకంటే చివరి సమయంలో అశరీరిగా అయ్యేందుకు బదులుగా సేవ యొక్క సంకల్పం కలిగిన ఒక్క సెకండ్ యొక్క పేపర్లో ఫెయిల్ అయిపోతారు. ఆ సమయంలో బాబా తప్ప, నిరాకారి, నిర్వికారి, నిరహంకారి స్థితి తప్ప ఇంకేమీ గుర్తుండకూడదు. సేవలో ఎంతైనా సకారం లేకొచ్చేస్తారు. కావున ఏ సమయంలో ఏ స్థితి కావాలనో ఆ స్థితి ఉండకపోతే మోసపోతారు. ఏ సమయంలో ఏ స్థితి కావాలనో ఆ స్థితి లేకుంటే మోసపోతారు. కాబట్టి సదా ఫస్ట్ స్థితి ఇంపార్టెంట్, సేవ కాదు. ఈ సేవతో కూడిన సంకల్పాలు కూడా రాకూడదు. ఆ విధమైన స్థితి మనకు తయారు కావాలి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.